ఓం గం గణాధిపతియే నమః. Welcome to Divine Bhakti two point O YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. ఈరోజు పంచాంగం. ముందుగా గణపతిని ప్రార్థన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణాధిపతియే నమః. శ్రీ సిద్ధి గణపతి ధ్యానం. పక్వచూతఫల పుష్పమంజరి చక్షుదండతిల మోదకై స్వాహ. ఉద్వాహన్ పరశుహస్తతే నమ. శ్రీ సమృద్ధియుత హిమ పింగళం. తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. తిథి శుక్ల చతుర్దశి రాత్రి ఒంటి గంట రెండు నిమిషముల వరకు, తదుపరి పౌర్ణిమ. నక్షత్రం మూల తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు, తదుపరి పూర్వాషాఢ. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. వజ్రం మధ్యాహ్నం పదకొండు యాభై తొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల వరకు. పునఃప్రారంభం మూడు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషముల వరకు. అమృత గడియలు పన్నెండు ఇరవై నుండి పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకో Divine Bhakti two point O YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.